హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం 4వ భాగం విందాం. మిత్రభేదం. మిత్రుల సాయంతో రాజు తన బలాన్ని పెంచుకున్నట్టే శత్రువుల మధ్య మనస్పర్ధలు పెంచి వారి బలాన్ని కూడా తగ్గించాలి. అలా తగ్గించటము రాజుకి చాలా అవసరం. మిత్రులైన సింహము ఎద్దుల మధ్య ఒక నక్క భేదాన్ని కలిగించి రాజాశ్రయాన్ని ఎలా పొందింది ఓ కథ ఉంది. చెబుతాను వినండి అన్నాడు విష్ణుశర్మ. చెప్పండి గురుదేవా అని రాకుమారులు ముగ్గురు ముందుకు వచ్చారు. విష్ణుశర్మ ఇలా చెప్పసాగాడు. కరటక దమనకులు. అనగనగా రక్షావతి అని ఒక ఊరు. ఆ ఊరిలో వర్ధమానుడు అనే వర్తకుడు ఉండేవాడు. అతను ఓ రోజు ఇలా ఆలోచించాడు. అన్నిటికీ డబ్బే ముఖ్యం. డబ్బుంటే ఏదైనా సాధించవచ్చు. డబ్బు సంపాదించాలి. ఎంత వీలైతే అంత ఎక్కువగా డబ్బు సంపాదించాలి. అలా సంపాదించాలంటే వ్యాపారమే మార్గం. ఇక్కడ దొరికే సరుకులన్నీ దొరకని చోట అమ్మితే లాభాలు బాగా వస్తాయి. అప్పుడు డబ్బు వస్తుంది అనుకున్నాడు వర్ధమానుడు. బండ్ల మీద, గుర్రాల మీద, కంచర గాడిదల మీద బోలెడన్ని సరుకులు ఉంచుకొని వ్యాపారం చేసేందుకు అవి దొరకని చోటుకు బయలుదేరాడు. సేవకులను కూడా వెంట పెట్టుకున్నాడు. ప్రయాణము ఎలాంటి అడ్డంకులు లేకుండా సాగుతోంది. అడవిలోకి ప్రవేశించారు. దారి సరిగ్గా లేదక్కడ. అడ్డదిడ్డంగా ఉంది. కొండలు ఎక్కి దిగాలి. బండ్లు దిగుతున్నాయి. అలా దిగుతున్నప్పుడు ఒక ఎద్దు కాలు విరిగిపోయింది. ఆ ఎద్దు పేరు సంజీవకుడు. అయ్యయ్యో, ఎంత పని జరిగింది! బలమైన ఎద్దు ఇది. దీనికే ఇలా జరిగిందంటే ఏం చేయాలి ఇప్పుడు? కాలుకి కట్టు కట్టి మందు రాద్దామంటే మందు లేదు, కట్టు లేదు. దగ్గరలో పశువైద్యులు ఉండే అవకాశం కూడా లేదు. అడవి చాటున చిన్న చిన్న పల్లెలే తప్ప పట్టణాలు ఉండవు కదా. పట్టణాల్లో తప్ప పల్లెల్లో వైద్యులు ఉండరు కదా అనుకున్నాడు వర్ధమానుడు. ఈ ఎద్దు మీద జాలి పడుతూ దీన్ని చూసుకుంటూ ఇక్కడ కూర్చోవటం అవివేకం. దీనితో పాటు ఈ అడవిలో అందరూ ప్రమాదాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు? ఆలోచనలో పడ్డాడు వర్ధమానుడు. కాసేపటికి తేరుకున్నాడు. కాలు విరిగిన ఎద్దుని, దానిని కట్టిన బండిని అడవిలో ఉంచి మిగిలిన బండ్లని ముందుకు పోనిమ్మన్నాడు. సేవకుల్ని కూడా ఒకరిద్దరిని ఉండమని చెప్పి మిగిలిన వారిని వెళ్ళిపోమన్నాడు. వ్యాపారి మాటను కాదనలేదు, వారు వెళ్ళిపోయారు. వర్ధమానుడు దగ్గరలోని పల్లెకు వెళ్ళాడు. సంజీవకుడు లాంటి బలమైన ఎద్దును కొనుగోలు చేసి వచ్చాడు. దాన్ని సంజీవకుని స్థానంలో కట్టి బండిని ముందుకు పోనిచ్చాడు. కాలు విరిగిన సంజీవకుడు దిక్కులేనివాడైపోయాడు.
ఆయుష్ గట్టిదైతే ఏం జరిగినా ప్రాణం పోదు, ఎక్కడ ఉన్నా ప్రాణం పోదు. అదే జరిగింది సంజీవకుడి విషయంలో. అడవి మధ్యలో కాలు విరిగి పడి ఉన్నా దానికి ప్రాణాపాయం లేకుండా పోయింది. కుంటి కాలుతోనే కొద్ది రోజులు గడిపింది. తర్వాత ఏ మాయ జరిగిందో ఏమో, విరిగిన కాలు అతుక్కుంది. నొప్పి లేకపోయింది, మామూలుగా అయిపోయింది. దాంతో దొరికింది తింటూ తిరుగుతూ మరింత బలంగా తయారయ్యాడు సంజీవకుడు. కండబట్టి బలిశాడు. ఒకరోజు సంజీవకుడు కాలు దువ్వాడు. కంగుమని రంకె వేశాడు. ఆ రంకె అడవిలో పెద్దగా ప్రతిధ్వనించింది. దాంతో చెట్ల మీద పిట్టలు భయంగా లేచి ఆకాశంలోకి ఒక్కసారిగా ఎగిరిపోయాయి. ఈ మూల రంకె వేస్తే అది అడవిలో ఆ మూల కూడా వినవచ్చింది. ఆ మూల యమునా నదిలో నీళ్లు తాగుతున్న సింహం గుండెలో కూడా ప్రతిధ్వనించింది. సింహం ఒక్కడుగ్గు వెనకేసి చూసింది, భయపడింది. పింగళకుడు దాని పేరు. ఆ శబ్దం ఏమిటి? ఎవరు చేశారది? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిని బెదిరించటానికి, లేదంటే ఎవరిని హెచ్చరించటానికి ఆ శబ్దం? అంతు చిక్కలేదు పింగళుడికి. చేష్టలుడికిపోయాడు. చెట్ల చాటుగా ఉండి పింగళికుడు అలా చేష్టలుడిగిపోవటాన్ని రెండు నక్కలు గమనించాయి. వాటి పేర్లు కరటకుడు, దమనకుడు. రంకె శబ్దము వాటికి కూడా వినిపించింది. గుండెలు గుబేలుమన్నాయి. అసలందుకే చెట్ల చాటుగా నక్కాయవి. ఇప్పుడు తేరుకున్నాయి, కబుర్లలో పడ్డాయి. ఎప్పటినుంచో మనం ఈ అడవిలో ఉంటున్నాం. ఇలాంటి శబ్దాన్ని ఎప్పుడైనా విన్నామా? ఏంటా శబ్దము అంత భయంకరంగా ఉంది అన్నాడు కరటకుడు. మనమే కాదు, ఈ అడవికి రాజు పింగళకుడు కూడా ఇలాంటి శబ్దం ఇంతకు ముందు విని ఉండడు. వింటే అలా చేష్టలుడిగిపోయి ఉండడు. చూడు ఎలా ఉన్నాడో పింగళకుడు, బొమ్మైపోయాడు అన్నాడు దమనకుడు. పాత జంతువుల కూత కాదది, ఇదేదో కొత్త జంతువు కూత, అందులో అనుమానం లేదు. ఏదో కొత్త జంతువు వచ్చింది అడవిలోకి, అరచి భయపెడుతోంది. ఇక మనం ఇక్కడ ఉండలేము అన్నాడు కరటకుడు. భయపడ్డాడు. దమనకుడు అంత భయపడలేదు. ముందు నుంచి కొంచెం ధైర్యం ఎక్కువ. తలగరేసి ఇలా అన్నాడు, ఇక్కడ కాకపోతే ఇంకొక చోట ఉంటాము. ఈ అడవి ఏమైనా మన సొంతిల్లా కాదు గదా. అయినా ఇంతగా భయపడటం అనవసరం. ముందు కూత పెట్టిన జంతువు ఎలాంటిదో కనిపెట్టాలి. దాని రంగు, ఎత్తు, బలము తెలుసుకుంటే ఓ నిర్ణయానికి రావచ్చు. కొన్ని జంతువులుంటాయి, మన చెవి అంత పొడవు ఉండవు, కానీ కూతేమో అడవి దాటిపోయేటట్టుగా పెడతాయి. ఇప్పుడు కూత పెట్టింది కూడా అలాంటిదే కావచ్చు. ఏమో, ఇంకా భయం వీడలేదు కరకటకుణ్ణి. కూత వినిపించింది సరే, ఆ కూతకి భయపడి అటు నుంచి చిన్నా చితకా జంతువులు పరిగెత్తి రావాలి కదా. రాలేదంటే నీవు ఊహిస్తున్నట్లుగా ఆ జంతువేదో అంత ప్రమాదకారి కాదు. ఏమంటావు? జవాబు లేదు కరటకుడి నుంచి. ఏదో ఆలోచనలో పడ్డాడు. ఏంటాలోచిస్తున్నావు అడిగాడు దమనకుడు.
గుర్తొచ్చింది, గుర్తొచ్చింది, మనకే ప్రమాదము లేదు. ఏం జరిగిందంటే, కొన్నాళ్ల కిందట ఓ ఎద్దు కాలు విరిగిపోయింది. విరిగిపోతే దాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు వర్తకుడు. అది అక్కడా ఇక్కడా తిరగటం నేను చూశాను. తర్వాత బాగా బలిసింది, అది చూశాను. ఇప్పుడు వినిపించిందే కూత, అది కూత కాదు, రంకే, ఎద్దు రంకే. దానికి మనం బాగా బెదిరిపోయాము చెప్పుకొచ్చాడు కరటకుడు. మనం బెదిరిపోయామంటే అర్థం ఉంది, మనం నక్కలం. మృగరాజు సింహంగారు పింగళకుడు బెదిరిపోవటం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు మళ్ళీ. ఉష్షు, పెద్దగా మాట్లాడకన్నట్లుగా హెచ్చరించాడు దమనకుడు. ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా? రాజు, మన రాజు సింహం గురించి మాట్లాడుతున్నావు. జాగ్రత్తగా మాట్లాడు. ఇప్పుడు తప్పేం మాట్లాడాను? తప్పు మాట్లాడటం లేదు గాని తక్కువ చేస్తూ మాట్లాడావు, అదే ప్రమాదం. పింగళకుడు మన రాజు, మనం మంత్రులం. మంత్రులుగా మనము రాజుగారికి భయం పోగొట్టాలి. పోగొడితే రాజుగారు మనల్ని మెచ్చుకుంటారు, మనం రాజుగారికి దగ్గరైతాము అన్నాడు దమనకుడు. చాలు చాలే చెప్పొచ్చావు. ఈ రాజుగా మనం దగ్గరయ్యేది ఏం వద్దు. ఈ రాజు సంగతి అందరికీ తెలిసిందే. ఏనాడు ఓ తీరులో ఉన్న పాపాన పోలేదు. క్షణ క్షణానికి ఈయనగారి మనసు మారిపోతూ ఉంటుంది. కష్టపడేవాళ్లంటే కనికరమే లేదు ఈ రాజుకి. ఎప్పుడూ తిట్టడమే. పొట్ట పోషించుకునేందుకు పడరాని పాట్లు పడుతున్నాం. ఎన్నడైనా పట్టించుకున్నాడా? నానా సేవలు చేసి సంపాదించే పాయసం కంటే స్వేచ్ఛగా సంపాదించుకునే గంజి మేలు అన్నారు. గంజి తాగి బతుకుదాం గాని ఈ రాజుకు మంచి చెప్పి మంత్రులుగా బతకొద్దు. అయినా మన అవసరమేమీ ఇప్పుడు ఈ రాజుకు లేదు. మనలాంటి మంత్రులు చాలామంది ఉన్నారాయనకి. వాళ్ళు చెప్పుకుంటారులే. ఎవరు చెయ్యాల్సిన పని వాళ్లే చెయ్యాలి. తగుదునమ్మా అని తలకెత్తుకుంటే గాడిదలాగా తన్నులు తింటాం. నీకా కథ తెలుసు కదా అన్నాడు కరటకుడు. తెలీదు అన్నాడు దమనకుడు. అయితే చెబుతాను విను అని చెప్పసాగాడు కరటకుడు. కుక్క గాడిద కథ. అనగనగా ఒక రజకుడు. అతని పేరు ధావకమల్లుడు. కాశీనగరంలో ఉంటున్నాడు. ఒకరోజు అతను చాలా బట్టలు ఉతికి అలసిపోయాడు. ఆకాశంలో చుక్క పొడిచిందో లేదో ఒళ్ళు మరిచి నిద్రపోయాడు. అర్ధరాత్రి అయింది. అదే అదనుగా ఓ దొంగ అతని ఇంట్లోకి చొరబడ్డాడు. దొంగ ఇంటిలోకి చొరబడటాన్ని దావకమల్లుడి గాడిద కుక్క చూశాయి. కట్టి ఉండటం వలన గాడిద దొంగను అడ్డుకునే ప్రయత్నం చేయలేకపోయింది. కుక్క కట్టిలేదు, అది ప్రయత్నించవచ్చు. అయితే అది ఆ ధ్యాసలో ఉన్నట్లు లేదు. ఆ విషయాన్ని కుక్కను అడిగింది గాడిద. ఏంటలా చూస్తూ కూర్చున్నావు? దొంగను చూసావు కదా, మురుగు, యజమానిని లేపు. నేనేం చేయాలో నాకు తెలుసు, నువ్వే నాకు చెప్పక్కర్లే అంది కుక్క. అయ్యయ్యో, ఇల్లంతా దొంగ దోచుకుపోతాడే. దోచుకుపోని. యజమాని నష్టపోతాడే. నష్టపోని అన్నది కుక్క. దానికి యజమాని అంటే చాలా కోపంగా ఉంది. ఆ కోపాన్నంతా ఇలా వెళగక్కింది.
రోజు రోజంతా ఇంటిని కనిపెట్టుకొని ఉన్నందుకు చేతులెత్తి దండం పెట్టి ఇంత అన్నం పెడతారెవరైనా? మన యజమాని ఉన్నాడు, దండం పెట్టడు సరికదా ఇంత అన్నం కూడా పెట్టడు. ఇలాంటి వాణ్ణి లేపమంటున్నావు. చచ్చినా నేను లేపను, అరవను. తప్పే, అతను ఎంతైనా మన యజమానే. అతనికి అవసరానికి ఉపయోగపడిన మనం ఎందుకు చెప్పు? కృతజ్ఞత మహాపాపము అన్నది గాడిద. చాలే చెప్పొచ్చావు అన్నట్లుగా అటుగా ముఖం తిప్పుకుంది కుక్క. ఇదిగో, నువ్వు అరవకపోయినంత మాత్రాన కొంపలే మునిగిపోవు. నేను అరుస్తాను, యజమానిని నేను నిద్రలేపుతాను చూడు అంటూ గాడిద పెద్దగా ఓండ్ర పెట్టింది. గాడిద అలా అరవటంతో దొంగ భయపడ్డాడు, పారిపోయాడు అక్కడి నుంచి. దొంగ పారిపోవటాన్ని గాడిద గమనించలేదు, అరుస్తూనే ఉంది. మెలకువ వచ్చింది ధావకమల్లుడికి. అరచి నిద్ర చెడగొట్టిందని గాడిదపై కోపం వచ్చింది. అంతే, దుడ్డుకర్ర తీసుకొని అరుస్తున్న గాడిద దగ్గరికి ఒక్క ఉదుటన వచ్చాడు ధావకమల్లుడు. కొట్టిన చోట కొట్టకుండా గాడిదను చావబాదాడు. ఆ దెబ్బలకు గాడిద చనిపోయింది. కథ ముగించాడు కరటకుడు. పాపం అన్నాడు దమనకుడు. జాలిపడటం తర్వాత ముందు ఈ కథలోని నీతి ఏమిటో తెలిసిందా? ఎవరి పని వారే చేయాలి. కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. అంతేగాని ఒకరి పని ఒకరు చేస్తే లాభం లేదు సరికదా, ప్రాణానికే పెనుముప్పు అన్నాడు కరటకుడు. అందుకని దాని మానాన సింహాన్ని వదిలేసి మనమేం చక్క అడవిలోకి పోదాం, ఆహారాన్ని వెతుక్కుందాం అన్నాడు మళ్ళీ. అదే తప్పు. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారంటూ మన దారి మనం చూసుకోవటం పద్ధతి కాదు. మనం బతకాలి, మనతో పాటు నలుగురూ బతకాలి, అది పద్ధతి. ఇదిగో, తిండి, నిద్ర, భయము అందరికీ ఉండేవే, అందులో తేడా లేవు. తేడా అంతా మన ఆలోచనలోనే ఉంది. కుక్కకి చిన్న ఎముక ముక్క దొరికితే చాలు, ఆనందమనిపిస్తుంది దానికి. అదే సింహాన్ని తీసుకో, ఏనుగు కుంభస్థలాన్ని కొడితే గాని దానికి ఆనందం అనిపించదు. కుక్క ఎంతగా తోక ఊపుతూ కాళ్ళ దగ్గర పడి ఉన్నా దానికి ఇంత ముద్ద పెట్టడం కష్టం. అదే ఏనుగుని తీసుకో, వీధిలో అది వెళ్తుంటే చాలు, కావలసినన్ని పళ్ళు ఫలహారాలు పెడతారు. దీన్ని బట్టి అర్థమేంటి? సంఘంలో గౌరవ మర్యాదలు ఉండాలి, ఉంటేనే హోదా, లేకపోతే హీనంగా బతకాలి. హోదా కావాలంటే బలం ఉండాలి, చదువు ఉండాలి, లేదంటే రాజుగారి ఆశ్రయం సంపాదించాలి. రాజుగారు చేరదీశారంటే ఆ లెక్కే వేరు, ఆ గౌరవమే వేరు అన్నాడు దమనకుడు. మనకంత రాసిపెట్టలేదులే అన్నాడు కరటకుడు. ఎందుకలా అనుకోవాలి? రాసిపెట్టి ఉందనుకుందాం. అలా అనుకుంటేనే తెలివితేటలు పుట్టుకు వస్తాయి.
తెలివితేటలు ఉంటేనే రాజాశ్రయం కలుగుతుంది. రాజాశ్రయం దొరికిందనుకో, మన తెలివి మరింత రాణించి వ్యవహారాలు నెరపగలిగే సమర్థత సాధిస్తాం. దాంతో రాజాస్థానంలో పదవిలో కూర్చుంటాం. నీకు సంగతి తెలుసా? రత్నం విలువైందే కావచ్చు, దాన్ని పెట్టెలో దాచేస్తే విలువేముంది చెప్పు? దాని మెరుపులు ఎవరికి కనిపిస్తాయి? అలాగే మనము రత్నాల్లాంటి వారం. మనం ఉన్న చోట ఉండిపోతే విలువ ఉండదు. రాజాశ్రయం సంపాదించాలి అన్నాడు దమనకుడు. రాజాశ్రయం సంపాదించాలని నాకు ఉంది. కాకపోతే ఆ పింగళుడు మనల్ని దగ్గరికి రానివ్వడు. మర్చిపోయావేమో, ఇంతకుముందు ఈ మహారాజే మనల్ని వద్దని గెంటేశాడు. అది తలుచుకుంటేనే బాధగా ఉంది. ఆ బాధతోనే మాట్లాడుతున్నాను. నీకొకటి తెలుసా? బుద్ధిలేని రాజును ఆశ్రయించి కష్టాలు పాలయ్యే కంటే ఉన్న చోట ఉండటమే మేలనిపిస్తోంది. సరే, నా భయాలు నావి, నువ్వు చెప్పు, నువ్వెలా అంటే అలాగే అన్నాడు కరటకుడు. ఎద్దు వేసిన రంకెకి రాజుగారు భయపడిపోయాడు. నువ్వు చూసావు కదా. ఇప్పుడు ఆ భయం నుంచి రాజును గట్టెక్కించాలి. గట్టెక్కించి నాలుగు మాటలు చెప్పాననుకో, రాజుగారి అభిమానాన్ని ఇట్టే సంపాదించేస్తాను. తర్వాత సంగతి తర్వాత అన్నాడు దమనకుడు. రాజు భయపడ్డాడంటావా? అనుమానంగా అన్నాడు దమనకుడు. భయపడ్డాడు. గమనించలేదా నువ్వు? నేను గమనించాను. అవతలి వారు ఏ భావంతో ఉన్నది చూసి చూడగానే కనిపెట్టాలి. అలా కనిపెట్టిన వారినే పండితులు అంటారు. కనిపెట్టలేకపోతే పండితుడికి పశువుకి తేడా లేదు అన్నాడు దమనకుడు. రాజు దగ్గర కొలువు చేయాలంటే రాజు మనసు ఎరిగి మరీ ప్రవర్తించాలి. నీకు ఆ విద్య బాగా వచ్చుగా, మరింకేం వెళ్ళు అన్నాడు కరటకుడు. ఉద్యోగికి దూరభూమి ఉండదు, విద్వాంసుడికి పరదేశం ఉండదు. మంచిగా మనసుకు నచ్చినట్టుగా మాట్లాడేవారికి శత్రువులు ఉండరు. అలాగే ధైర్యశాలికి బుద్ధిమంతుడికి అసాధ్యమనేదే ఉండదు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే రాజు దగ్గర భయం ఉండదు. రాజు మనసెరిగి అతను కోపంగా ఉన్నాడా శాంతంగా ఉన్నాడా అన్నది తెలుసుకుని అందుకు అనుగుణంగా ప్రవర్తిస్తే రాజుగారి అభిమానాన్ని ఇట్టే దోచేయొచ్చు అన్నాడు దమనకుడు. ఇదంతా దేనికి గాని ఇప్పుడు రాజుతో నువ్వేం మాట్లాడబోతున్నావు అడిగాడు కరటకుడు. ఇది మాట్లాడతానని లేదు, ఏదో ఒకటి మాట్లాడతాను. రాజు నా మొహం చూసినప్పుడల్లా సమయానుగుణంగా ఏదో ఒకటి అతనికి ఆసక్తి కలిగించేలాగా, కొలువులో మిగిలిన వారికి నా మీద కోపం రాకుండా ఉండేలా మాట్లాడతాను. మాట్లాడే ముందు అన్నీ ఆలోచించుకొని మరీ మాట్లాడతాను. ఇలాంటప్పుడు ఇక ఆలస్యం దేనికి, వెళ్ళు. అదుగో రాజు బయలుదేరాడు, ఇంటికి వెళ్తున్నట్టున్నాడు, పరిగెత్తు అన్నాడు కరటకుడు. నిజమే, పింగళకుడు ఇంటి దారి పట్టాడు. పరుగుదీశాడు దమనకుడు. ఎదురుపడి నమస్కరించాడు రాజుకి. కూర్చో కూర్చో అన్నాడు పింగళకుడు. కూర్చున్నాడు దమనకుడు. ఏంటి సంగతులు అడిగాడు.
అంతా క్షేమమే మహారాజా. మీ రాజ్యంలో జంతువులన్నీ సుఖంగా ఉన్నాయి, ముప్పూటలా తింటున్నాయి. బాగుంది అన్నట్లుగా తలూపాడు పింగళకుడు. మీరు వద్దన్నా కాదన్నా మిమ్మల్ని ఓ సేవకుడుగా నేను దర్శించుకోవటం నా బాధ్యత. దర్శించుకోకపోతే స్వామి ద్రోహం అవుతుంది. బాగా చెప్పావు. ఒక్క మాట చెబుతాను మహాప్రభు, మనిషి బుద్ధి వికసించాలంటే 4 పనులు చేయాలి. ఏంటవి? ప్రశ్నించాడు పింగళకుడు. 1, అనేక దేశాలు తిరగాలి. అంటే ఇంటిని కాదనుకొని చూసిన ఊరు చూడకుండా చూసి రావాలి. 2, విద్వాంసులతోనూ పండితులతోనూ స్నేహం చేయాలి. 3, కావ్యాలని చదువుకోవాలి. 4, రాజాస్థానంలో చాలా కాలం పాటు పనిచేయాలి. అంటే మీలాంటి వారి దగ్గర 10 కాలాల పాటు ఉద్యోగం చేయాలి. చేస్తే లోకజ్ఞానం కలుగుతుంది. లేకపోతే ఇంత మనిషి కూడా బావిలో కప్పలా బ్రతకాల్సిందే. నివసిస్తున్న బావే లోకం అనుకుంటుంది కప్ప. నీకు చాలా విషయాలు తెలుసు మెచ్చుకున్నాడు పింగళకుడు. ఈ విషయాలన్నీ మీ దగ్గర నేర్చుకున్నవే. మిమ్మల్ని అప్పుడప్పుడు కలుస్తూ ఉండటం వలన ఇవన్నీ తెలిసాయి. లేకపోతే నా మొహం నాకేం తెలుసు అన్నాడు దమనకుడు. నిజం చెప్పావు అన్నాడు పింగళకుడు. తనని దమనకుడు పొగుడుతూ ఉంటే బహుబాగుందనిపించింది. మత్తుగా కళ్ళు మూసుకున్నాడు పింగళకుడు. ప్రభు పిలిచాడు దమనకుడు. చెప్పు కళ్ళు తెరిచాడు పింగళకుడు. ఇందాక తమరు యమునా నది ఒడ్డున ఏదో ఆలోచిస్తూ నిలుచున్నారు. తర్వాత వెనుదిరిగి వచ్చారు. వస్తున్నప్పుడు మిమ్మల్ని చూశాను. అప్పుడు కూడా ఏదో ఆలోచిస్తున్నట్లుగానే ఉన్నారు. ఏంటి ఆలోచిస్తున్నారో సెలవిస్తారా? పింగళకుణ్ణి ముగ్గులోకి దించే ప్రయత్నాన్ని ప్రారంభించాడు దమనకుడు. అదా, అది నీలాంటి వాడికి చెప్పడంలో నామోషి ఏముందిలే గాని ఇందాకేదో పెద్ద శబ్దం వినిపించిందయ్యా. ఏ జంతువుదో పెద్ద కూత. అది ఏ జంతువు అయి ఉంటుందో అంతు చెక్కలేదు. నాకు వినిపించేలాగా అంతగా కూత పెట్టిందంటే అదేం తక్కువది కాదు, చాలా బలమైందై ఉండాలి. పైగా ఎంత ధైర్యం లేకపోతే నా రాజ్యంలో నన్ను భయపెట్టేలా. మిమ్మల్ని భయపెట్టడమా? మధ్యలోనే మాట అందుకొని ఆశ్చర్యం నటించాడు దమనకుడు. భయపెట్టడం అంటే భయపెట్టడం కాదు, కాకపోతే నన్ను సవాల్ చేస్తున్నట్లుగా కూత పెట్టడం కొంచెం ఆలోచింపచేసింది అన్నాడు పింగళకుడు. తర్వాత తల విదిల్చాడు. నిద్రమత్తును పోగొట్టుకున్నాడు. ఇలా అన్నాడు, నాకు తెలియకుండా నా రాజ్యంలో కొత్త శత్రువు వచ్చినట్లున్నాడు. ఎవరన్నది త్వరలోనే తెలుసుకోవాలి, పట్టి చంపాలి. చంపకపోతే సిగ్గుచేటు అని దిగ్గున లేచి నిల్చున్నాడు పింగళకుడు. అతనితో పాటు దమనకుడు కూడా లేచి నిల్చున్నాడు.
ఈ కొత్త శత్రువు ఎక్కడి నుంచి ఎలా వచ్చింది ఇక్కడికి? ఎవరై ఉంటుంది? ఆలోచిస్తున్న కొద్దీ తల పేలిపోతుంది అన్నాడు పింగళకుడు. మహారాజా, మీరు ఆలోచిస్తున్నానంటున్నారు కానీ మీరు భయపడుతున్నట్లుగా నాకు అనిపిస్తోంది. ఈ మాట నేను అన్నందుకు మీరు నన్ను క్షమించాలి. అయ్యా, అది తెలియని శబ్దం కాదు, రంకే, ఎద్దు రంకే అది. విన్న శబ్దాన్ని గుర్తుకు తెచ్చుకోండి, మీకే తెలుస్తుంది అన్నాడు దమనకుడు. గుర్తు చేసుకున్నాడు పింగళకుడు. ఎద్దు రంకే అయినా అమ్మో, విన్నంతనే చాలా భయపడ్డాను. అదే ఆ భయమే వద్దంటున్నాను అన్నాడు దమనకుడు. వెనుకటికి నాలాంటిదే ఓ నక్క ఉండేది. దానికి ఓ రోజు తిండి దొరకలేదు. తిండిని వెతుక్కుంటూ చాలా దూరం ప్రయాణించింది అది. ఆఖరికి దానికో యుద్ధభూమి కనిపించింది. అక్కడ చచ్చిపడి ఉన్న గుర్రాలు, ఏనుగులతో పాటు సైనికులను కూడా చూసింది. నోరూరిపోయి వాటి మీద పడి తిందామనుకున్నంతలో పెద్ద శబ్దం వినవచ్చింది. ఆ శబ్దానికి భయపడి పారిపోయి మూర్ఛపోయింది. కాసేపటికి మూర్ఛ నుంచి తేరుకొని భయపడకుండా జాగ్రత్తగా చుట్టుపక్కల చూసింది. చూస్తే అక్కడ మర్రి చెట్టు క్రింద నగారా కనిపించింది. యుద్ధ నగారా. యుద్ధం ముగిసిపోవడంతో ఊరికే పడి ఉంది. గాలికి మర్రి ఊడలు కొమ్మలు ఊగుతూ నగారాన్ని తాకుతున్నప్పుడల్లా అది మోగుతోంది. ఇందాక విన్న శబ్దం అదే. ఓ సిదా అనుకుంది నక్క. ధైర్యం తెచ్చుకుంది. భయపడి పారిపోతే ఆహారం దొరికేది కాదు. భయపడకుండా చూసింది కాబట్టే అన్నీ వివరంగా తెలిసాయి. దాంతో హాయిగా కడుపు నిండా తిని ఎంచక్కా వెళ్ళిపోయింది అన్నాడు దమనకుడు. నువ్వు చెప్పదలుచుకుంది ఒక్క ముక్కలో చెప్పు అన్నాడు పింగళకుడు. మరేం లేదు మహారాజా, దేనికి భయపడకూడదు, అనవసరంగా ఎక్కువగా ఊహించుకోకూడదని నా అభిప్రాయం. సరేగాని ఇప్పుడేం చేద్దామంటావు? మీరు అనుమతినిస్తే ఆ రంకె ఎవరు వేశారు, ఎక్కడ వేశారు, ఎందుకు వేశారు, ఇవన్నీ కనుక్కొని వస్తాను అన్నాడు దమనకుడు. పింగళుడికి కావాల్సిందదే. రంకె వేసిన శత్రువు బలాబలాలు తెలుసుకోవటము చాలా అవసరం. ఎలా తెలుసుకోవాలా అని అనుకుంటూ ఉన్నాడు. కాగల కార్యము దమనకుడు తీరుస్తానంటున్నాడు. ఇంకేముంది, నిరభ్యంతరంగా ఒప్పుకున్నాడు. ముందా పని చేసిరా, శత్రువుని అన్ని కోణాల్లోనూ చదివిరా. అలా చదివి నువ్వొస్తే తర్వాత దానిని ఎలా ఎదుర్కోవాలో, ఎలా మట్టుబెట్టాలో నేను ఆలోచిస్తాను అన్నాడు పింగళకుడు. దమనకుడు తోక ఊపుకుంటూ ముందుకు నడిచాడు. రేపటి భాగంలో ఎద్దు సింహం స్నేహం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.